భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు 807 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 800 మందికి పైగా ఇళ్ల స్థలాలు పట్టాలు పంపిణీ చేయడం ఆనందంగా ఉందని అన్నారు. గత ప్రభుత్వం హయాంలో చేపట్టిన 800 డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం నాసిరకంగా ఉన్నదని, ఈ నేపథ్యంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు క్వాలిటీని చెక్ చేయించి లబ్ధిదారులకు నివాసయోగ్యంగా ఉండేలా రోడ్డు, డ్రైనేజ్, విద్యుత్ సౌకర్యం కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
స్థలాలు ఏమైనా పోయినాయని చూస్తానికి వెళ్ళారు, కట్టి ఉన్నాయి పక్కన. ఆ 800 రూములకు సంబంధించి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. చేసింది సిపిఐ, సిపిఎం పార్టీలు ఆనాడు పోరాటం చేశాయి. తర్వాత 2014 తర్వాత వీటిని పంపిణీ కార్యక్రమం ఎప్పుడో 14 మరి నాకు ఈ ఇళ్ల స్థలాలు గుర్తించి కొనుగోలు చేసింది 2012లో. అప్పుడు నేను దానిలో మీకు ఏదో ఉపయోగం తీసుకురాదు. సరే, ఏదన్నా ఈరోజు అదంతా ఇదే అంటే మేము ఇల్లు వేపించింది చెప్పొద్దా? మన కోరిక ఏంటంటే విద్య, ఆరోగ్యం ఈ మూడు ప్రాథమికంగా ఉండాలి. విద్య, ఆరోగ్యం ఉచితంగా ఉండాలి. ఇల్లు పేదవాడికి గవర్నమెంట్ కట్టేయాలి. ఆ తర్వాత మనకి ఏదో ఒక పని కల్పిస్తే ఆ పని మనం చేసుకుంటూ దాని నుంచి ప్రావిడెంట్ ఫండ్ ప్రభుత్వం ఏర్పాటు చేయాలి. ప్రావిడెంట్ ఫండ్ అంటే ఇప్పుడు మీరు ప్రైవేట్ టీచర్గా ఉన్నారు, ప్రైవేటు టీచర్స్ ఉంటారు. ప్రైవేట్ టీచర్స్ కొంత స్కూలు, కొంత మీరు సొంతంగా, కొంత ప్రభుత్వం, అట్లే హమాలీలు ఉంటారు. ఏమండి జాగ్రత్త ధర్మరాజు.
డిఎస్పీ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒక మాట చెప్తాను, క్లోజ్ చేసుకుందాం. మీ అందరూ దీని మీద పోరాటం చేయాలి భవిష్యత్తులో, అందుకోసం చెప్తున్నా. ఒకటి ఏంటంటే ఉచిత విద్య కావాలి. చదువు ప్రభుత్వ స్కూల్స్ని బాగా డెవలప్ చేసి ఉచిత విద్య, ఒకవేళ కార్పొరేట్ స్కూల్స్ అయినా సరే పేదవాడికి ప్రభుత్వమే ఆ బాధ్యత తీసుకోవాలి. రెండోది వైద్యం. వైద్యం కూడా ఉచిత వైద్యం, దానికి లిమిటేషన్ పెట్టొద్దు. ఎంతైనా సరే ఉచిత వైద్యం పేదవాడికి ఇవ్వాలి.
అంటే విద్య, చదువు, వైద్యం ఈ రెండు ఉంటే సగం ఖర్చులు బయటపడిపోతాం. మూడోది సొంత ఇల్లు. ఈ సొంత ఇల్లు కూడా ప్రభుత్వం పేదవాళ్ళకి స్థలం ఇవ్వాలి, కట్టించాలి. ఈ మూడు అయిపోతే మూడొంతుల భారం తగ్గిద్ది. నాలుగోది ఏమడుగుతున్నామంటే, నేను మొన్న అసెంబ్లీలో కూడా ఇదే చెప్పాను, 10 ఏళ్ల నుంచి ఇదే నేను ఎక్కడ మీటింగులు పెట్టినా కూడా పేదవాళ్ళ మీటింగుల్లో చెప్తున్నాను. నాలుగోది ఏంటంటే, ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళు దిగిపోయిన తర్వాత 20,000 30,000 పెన్షన్ వస్తుంది. వాళ్ళలాగానే మీరు కూడా శ్రమ చేస్తున్నారు, వాళ్ళకంటే ఎక్కువ శ్రమ చేస్తున్నారు. మీరు దిగిపోయిన తర్వాత పెన్షన్ ఉండదు. వాళ్ళు ఇచ్చే 2,000 2,500 ముసలాళ్ళకి ఇచ్చేయి, అది ఇస్తే చాలని తిరుగుతున్నారు. నేనేమంటున్నానంటే, వాళ్ళకి ఎలా వాళ్ళ శ్రమ ఆధారంగా పెన్షన్ ఇస్తున్నారు ప్రభుత్వ ఉద్యోగస్తులకి, టీచర్స్కి. మీకు ఎంత వస్తుంది డిఎస్పీ గారు పోలీసులకి పెన్షన్?